ఉద్యోగ భద్రత కల్పించాలి. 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 We want justice. వెంటనే స్పందించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. We want justice. We want justice. We want justice. ఉద్యోగ భద్రత కల్పించాలి. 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 We want justice. We want justice. We want justice. We want justice. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. ఉద్యోగ భద్రత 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 ఉద్యోగ భద్రత
కల్పించాలి. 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 కల్పించాలి.
అనే చిన్న పాయింట్ అందరికీ కూడా ఈ మన యొక్క ప్రభుత్వానికి నేను చెప్పుకున్నటువంటి ఒకే ఒక విషయం ఉంది. ఏమిటంటే ఫైనల్ గా ఈ రోజుతో మా యొక్క ప్రభుత్వం వైన్ షాపులో పనిచేసే సూపర్వైజర్ సేల్స్ మెన్ అందరి యొక్క అగ్రిమెంట్ ఈ రోజుతో అవి పూర్తి అయిపోయింది. అయితే రేపు మేము విధులు విధుల్లో వర్కులు చేయడానికి మేము అర్హులం కాదు. అయితే అందుకోసం ఒకవేళ మమ్మల్ని పెట్టి నడిపించాలని అంటే మాకు ఒక ఆర్డినెన్స్ అనేది ప్రభుత్వం నుంచి జారీ చేస్తేనే మేము ఆ యొక్క విధుల్లోకి వచ్చి మేమైతే ఖచ్చితంగా ఆ, విధులు నిర్వర్తిస్తాం. ఆ పాలసీ కూడా, ఆ జీవో కూడా ఏ విధంగా ఉండాలంటే పదిహేను రోజులు వాడుకొని మమ్మల్ని వదిలేసే విధంగా కాకుండా మాకు వేరే పదిహేను రోజుల తర్వాత పదహారో రోజున వేరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగ విభాగాల్లో ఉద్యోగాలు కల్పించే విధంగా ఆ యొక్క జీవోలో ఉంటేనే మేమందరం కూడా రేపు ఆ, విధులకి హాజరవుతాం. లేని యెడల రేపటి నుండి ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఒక్క మద్యం షాపులకు కూడా వెళ్ళి మద్యకాల అమ్మకాలు అనేవి జరిపే ప్రసక్తి లేదు. మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. నేను మేము పదమూడు వేల ఉద్యోగస్తులు ఇందులో పనిచేస్తున్నారు అందరూనే. మాకు ఈ కూటమి ప్రభుత్వం రావాలని మేము కోరుకున్నాం. ఈ కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారమే మేము ఓటేసాం. ఈ కూటమి రావాలి, ఈ కూటమి వల్ల మా జాబులు ఉంటాయి అని చెప్పి మేము వేసాము. మీరు నాణ్యతమైన మద్యం ఇస్తానన్నారు, రేట్లు తగ్గిస్తానన్నారు, అంతేగాని ప్రైవేట్ పరం చేస్తానని చెప్పలేదు. మీరు మాకు న్యాయం చేస్తానన్నారు కాబట్టి మేము అందరం కూడా మీరు రేటు ఏమన్నారు కాబట్టి మీకు వేసాం. మీరు మమ్మల్ని కాపాడే శక్తి పవన్ కళ్యాణ్ గారు మీకే ఉంది, మీకు తప్ప ఎవరికీ లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మీరు ముగ్గురు మాత్రమే మమ్మల్ని కాపాడగలరు. దయించి మాకు డిగ్రీలు, పీజీలు, అందరూ ఇంటర్మీడియట్లు అందరం చదువుకుని ఉన్నాం, మమ్మల్ని కాపాడండి, మీరు మమ్మల్ని చూడాలి.
మాకు ఆర్డినెన్స్ కావాలి.
నమస్తే అండి, నా పేరు పృథ్వీ అండి. నేను రాజమండ్రి సూపర్ వైన్ షాప్ లో సూపర్వైజర్ గా చేస్తున్నాను. ఆ, గత ప్రభుత్వంలో మేమందరం అవుట్ సోర్సింగ్ లో మేమందరం ఎన్నుకోబడ్డాం కలెక్టరేట్ ఆఫీసులో. ఈ రోజున ఏంటంటే మేము అవుట్ సోర్సింగ్ లేకపోతే ఇంకోటి ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి దేని కింద ఉన్నాం, అసలు ఏ గవర్నమెంట్ కింద చేస్తున్నాం కూడా తెలియట్లేదు. మా బాధ ఏంటంటే దయచేసి మమ్మల్ని ఇప్పటి నుంచైనా పట్టించుకోండి. మేము ఒక ఉద్యోగస్తులను మమ్మల్ని గుర్తించండి. మేము కష్టపడుతున్నాం, గవర్నమెంట్ కోసమే కష్టపడుతున్నాం, మమ్మల్ని కూడా మీరు గుర్తించండి. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏడో ఈ నెల ఏడో తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా మేము కమిషనర్ ఆఫీస్ గారి ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు కూడా గవర్నమెంట్ వ్యతిరేకం కాదు. మేము ఏ నష్టం కూడా చేయలేదు, మేము అంతా శాంతియుతంగానే చేసాము. ఇప్పటికి కూడా మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు. కాబట్టి మాకు ఈ రోజుతో మా పాలసీ క్లోజ్ అవుతుందండి. ముప్పై ఈ నెల సెప్టెంబర్ ముప్పై తారీఖు నుంచి మా మా పాలసీ క్లోజ్ అవుతుంది. రేపు నుంచి మాకు ఎటువంటి విధులు లేవు, మాకు ఎటువంటి హామీలు లేవు, మేము ఉద్యోగస్తులను కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదు. సో అందుకని మేము ఏం చేసామంటే ఈ రోజు చలో డిపో అనే కార్యక్రమం మీద డిపోకి వచ్చాం. డిపోకి వచ్చి మా బాధలన్నీ చెప్పుకున్నాం. రేపు నుంచి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము విధుల్లో పాల్గొనమని, మేము ఇంక ఉద్యోగం చేయమని, మాకు ఎటువంటి హామీ లేకపోతే మేము చేయమని చెప్పడానికి వచ్చాము. మాకు ఏ జీవోలో పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వస్తే మీకు ఈ ఉద్యోగం ఉందని ఎప్పుడన్నా అది మాకు ఏమైనా చెప్తే దాన్ని బట్టి మేము ఉద్యోగం చేయాలా వద్దా అనేది మేము నిర్ణయించుకుంటాం. మాకు మాకు ప్రైవేట్ పాలసీలకు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రైవేట్ పాలసీలు చేయడానికి. కానీ మాకు ఏదో ఒక డిప ఈ డిపార్ట్మెంట్ లో కాకపోయినా ఏదో ఒక డిపార్ట్మెంట్ లో అవుట్ సోర్సింగ్. మేము మొత్తం పదమూడు వేల మంది ఉన్నాం సార్. పదమూడు వేల కుటుంబాలు ఉన్నాయండి. పదమూడు వేల మంది ఉన్నామంటే పదమూడు వేల కుటుంబాలు రోడ్డును పడతాయి. మాకు ఒక భరోసా ఇస్తే మేము ఈ గవర్నమెంట్కి ఇప్పుడు వరకు ఎలా పనిచేసామో ఇంతకు మించి ఇంకా శ్రమించి సార్ కలిసాం సార్. పవన్ కళ్యాణ్ గారిని కలిసాం సార్, చంద్రబాబు నాయుడు గారిని కలిసాం సార్. మా బాధలన్నీ చెప్పుకున్నాం సార్. పవన్ కళ్యాణ్ గారిని ఐదు సార్లు కలిసాం సార్, అలాగే చంద్రబాబు నాయుడు గారిని రెండు సార్లు కలిసాం సార్. మేము మా బాధలన్నీ చెప్పుకున్నాం సార్. కానీ ఇప్పుడు వరకు కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదండి.
మాకు ఏ భద్రత కల్పించ కల్పించట్లేదండి. ఇప్పుడు ఇప్పుడు నుంచి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నాం, మీ గురించి కూడా మేము దృష్టిలో పెట్టుకున్నామని చెప్తున్నారు. కానీ లిఖిత పూర్వకంగా కానీ లేదంటే మీడియా పూర్వకంగా కానీ ఎటువంటి మాటలు లేవు. ప్రస్తుతానికి అయితే మీ గురించి ఆలోచిస్తున్నామని చెప్తున్నారు.